విధుల పట్ల అంకిత భావంతో పనిచేసి డిపార్ట్మెంట్లో ఎనలేని సేవలు అందించారు. వారి యొక్క శేష జీవితము ఆయురారోగ్యాల సంతోషాలతో ఉండాలి. ఎందుకంటే వారి దగ్గర ముఖ్యమైనటువంటి విషయం గమనించింది ఏంటంటే, తనకంటే చాలా చిన్న వాళ్ళని కూడా అన్నాని గౌరవిస్తూ ఇప్పటికి కూడా మమ్మల్ని పేరు పెట్టి పిలవచ్చు, చాలా బాగా మాట్లాడుతూ అందరితోని ప్రేమానురాగాలు పొందుతున్నారు. అందుకే అంత ప్రేమతోని అంత అనుభవంతోని వారు.
అనేసి నిజంగా కూడా మా భావన, మా అక్కన ఆమెవరు నేనెవరు చుప్ అనే పరిస్థితులలో నుంచి ఒక గొప్ప మనస్తత్వము, సంఘ సంస్కర్త గుణాలు కలిగిన గిరిబాబు గారు బావగా దొరకడము అనేది ఆయన రిటైర్మెంట్ రోజు ఆమె పెళ్లి కూడా తన చేతుల మీదుగా జరిగిందని చెప్పడము గిరిబాబు గారు ఎంత పనిమంతుడు అని చెప్పడానికి ఒక మచ్చు తునక. సో అది గిరిబాబు గారు గిరిబాబు గారు వాళ్ళ కుటుంబము, అమ్మాయి అబ్బాయి కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను నేను. నిజంగా కూడా ఒకటే ఒక ఫీలింగ్ ఏంటంటే, సాయి చెప్పినట్టుగా రమేష్ సారు చెప్పేసి పోవచ్చు, హైదరాబాద్ పోతే కూడా ప్రోగ్రాం ఆగదు, మీరందరూ చేస్తూ ఉంటారు. కానీ మన దగ్గర పనిచేసి మా యొక్క మన్నన ఏదైతే పొందాలి, ఒక ఆఫీసర్ ఉండి రిటైర్మెంట్ చేస్తే ఇన్ని రోజులు వారు చేసిన సర్వీస్ ఒక ఎత్తు, ఈరోజు ఆయన చేతుల మీదుగా సన్మానం పొందడం ఒక ఎత్తు. కాబట్టి నిజంగా రమేష్ సార్ కూడా ఈ సందర్భంగా నేను అభినందన తెలియజేస్తూ, మరి వేణుగోపాల్ మాట్లాడుతూ గిరిబాబు గారు మంచి డిఐఓ సెక్షన్లో అక్కడ పనిచేశారు అని అంటే మంచి నా దగ్గరనే పెట్టుకునేవాడిని ఇంత గొప్ప మనిషిని. సో అది మిస్ అయిపోయినాం మనం. సో అలాంటి గిరిబాబు గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. రాబోయే కాలంలో కూడా వారు ఇలాగే యాక్టివ్గా ఉండి ఇంట్లో మనసులో పట్టనప్పుడు రమేష్ సార్ గారు అంటే ప్రమోషన్ వచ్చి పోతా ఉన్నారు. ఒకవేళ అన్నీ మంచి జరిగి మళ్ళీ సారు మనకు ఏదైనా అద్భుతం జరిగి తిరిగి మన జిల్లాకి మళ్ళీ తను పదవి బాధ్యతలు పెట్టే అవకాశం దేవుడు ఇవ్వాలనేసి స్వప్న గారు చెప్పినట్టు మనసులో తను అనుకున్నదే తడువుగా తన జోరులో ఎట్లయితే దూరిపోయిందో అట్లాగే రమేష్ సార్ కూడా మళ్ళీ నిజామాబాద్ రాగలిగితే అంతకంటే మంచిగా ఉండదు. అలా రమేష్ సార్ గారు కానీ మా డిఏఓ సెక్షన్లో కూడా ఎక్కడైనా అవసరాలు ఉంటే కూడా మీ సహాయం తీసుకుంటామని తెలియజేస్తూ, అలాంటి గిరిబాబు గారి శేష జీవితం, వారి కుటుంబం, రాబోయే కాలంలో వారి సంకల్పం, వారి ఆధ్యాత్మిక చింతన అన్నీ కూడా కలగలిపి వారికి శతమానం భవతి శతాయుషు అన్నట్టుగా వంద సంవత్సరాల వేడుక కూడా ఇద్దరు ఇలాగే జరుపుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ, రమేష్ సార్కు అలాగే వేదికకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.
సంతోషం ఇంకోటి ఉండే సార్, ఒకసారి మీ అందరు కూడా గట్టిగా సపోర్ట్ సార్ రావాలని. యాక్చువల్గా ఈ యాంకరింగ్ మా నడిపన్న రావాలా, ఆ నడిపన్న లేకపోవడం వల్ల నేను చేయాల్సి వస్తుంది. సో మా డిఎంహెచ్ ఆఫీస్లో ఏ సార్ మీరు చేస్తారా అంతే సార్ చేద్దాం పనులు అన్నాడు. యాక్చువల్గా సార్ ఉద్యోగం మాట మా దగ్గర ఈడ పని చేస్తుంది, చే ఖచ్చితంగా చేయాలని చెప్పేసి కృష్ణమూర్తి అండ్ ప్రదీప్, మన దత్తు, మా సీనియర్ అసిస్టెంట్ దత్తు కూడా వెరీ కోఆపరేటెడ్. సో మనం చేద్దాం సార్ ఖచ్చితంగా ప్రోగ్రామ్ చేద్దామని మేము నలుగురం నిలబడి ప్రోగ్రామ్ చేస్తున్నాం. మాతో పాటు మా కుకింగ్ సెక్షన్కు మా సాగరు, నరేందరు, సంపత్, రఫీకు, మన రజనీకాంత్, మన వీళ్ళంతా టీం కూడా కుకింగ్ ఫుడ్ చేసారు. అలాగే మన శేఖర్ అన్న కూడా ప్రత్యేక ధన్యవాదాలు. రాత్రి చీకట్లో కూడా ఆదిలాబాద్కి వెళ్ళి వచ్చి సామాన్ తీసుకొని ఈడ పెట్టినాం. మళ్ళీ ఆరు గంటల కూరగాయలు తీసుకొచ్చి ఈడ పెట్టినాం. శేఖర్ అన్నకు సభాముఖంగా ధన్యవాదాలు. ఆ, మళ్ళా మన బైన్స టీం కూడా రాత్రి చీకట్లో వచ్చింది, వాళ్ళు కూడా చాలా కోఆపరేట్ చేశారు సార్ కోసం. చాలా హార్డ్ వర్క్. ఒకరోజు ముందే వచ్చి ఇక్కడ దోమలలో పడుకొని సార్కు మళ్ళీ ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ లేచి ఇక్కడ యాక్టివిటీ చూడడం నిజంగా గ్రేట్. చాలా thank you, ధన్యవాదాలు. మన ప్రోగ్రాం నడిపిస్తున్నాం. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో మన సన్మానాలు అయిపోతాయి కాబట్టి సిస్టమేటిక్గా ఎవరు రావాలనుకుంటే వాళ్ళ పేరు చెప్తే వాళ్ళని పిలుస్తాము. సిస్టమేటిక్గా ఫోటోగ్రాఫర్ ఉన్నాడు, మీ ఫోటోస్ దిగి పోవచ్చు. ఎందుకంటే సారు డబ్బులు ఎక్కువ పెట్టి నాకు ఫ్రేమ్ కావాలా, కంపల్సరీ మంచి ఆల్బమ్ కావాలా, ఆల్బమ్ చేయించుకుంటానని ఆల్బమ్ కోసం మనం మాట్లాడింది కాబట్టి అందరూ సిస్టమేటిక్గా ఆగమాగం కాకుండా ఎవరిచ్చి వాళ్ళు.
డెడికేటెడ్గా కాకుండా తన ఉద్యోగ ధర్మంతో పాటు ఆధ్యాత్మికంగా కూడా గిరిబాబు గారు చాలా కార్యక్రమాలకు హాజరవుతూ ఉంటారు. సో వారి రిటైర్మెంట్ లైఫ్ ఆయురారోగ్యాలతోని సుఖ సంతోషాలతోని రెండు నిండు నూరేళ్ళు ఆయన సుఖశాంతులతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వచ్చిన అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
సర్వీస్ చేశాను. అక్కడి నుంచి నా ప్రయాణం మొదలైంది. మళ్ళీ సెకండ్ ఎక్కడంటే పోచంపాడులో డాక్టర్ మురహరి సైకాట్రిస్ట్ సార్, అక్కడ చేసిన సార్ డిఎంహెచ్ఓ సార్ గారు ఎవరైతే ఉన్నారో వా- వాళ్ళ ఆ సారు జైనింగ్ రిపోర్టు నేనే ఈవినింగ్ వస్తే నేనే తీసుకున్నాను. బ- అంటే కొన్ని కొన్ని అట్లా సంఘటనలు జరిగాయి. అందరి మద్దతుతో నేను నేను పనిచేయగలనే కాదు, మండలంలో, జిల్లాలో ఎక్కడైనా నాకు సపోర్ట్ చేశారు. తర్వాత వారి ప్రోద్బలంతోనే నేను ఇంత డెడికేటెడ్గా వర్క్ చేశాను. ప్లస్ ఇంకోటి నా ఆధ్యాత్మిక జీవితంలో కూడా నాకు మ- ఉంది.
నేనేంటంటే విపశ్యన సాధకుని, తర్వాత రాధాస్వామి సత్సంగి. అక్కడ నేను రోజు ఒక సిక్స్ సెవెన్ అవర్స్ మెడిటేషన్ కూడా చేస్తాను. Morning two to five, two to six, night ఒక టూ అవర్స్ చేస్తాను. అదే నాకు శక్తి అండి. దాంతోనే నాకు అన్ని పాజిటివ్ ఎనర్జీస్ వస్తాయి. వచ్చి ఈ దాంట్లో నేను చేయడానికి నాకు చాలా ఇది ఉంటుంది, పవర్ ఉంటుంది. అదొకటి. అది అందరూ నేర్చుకొని మనం అందరం కూడా ఇలానే చేస్తే ఇంకా మన వైద్య శాఖ చాలా ముందుకు పోతుంది. ఎవరు కూడా మనకు క్వశ్చనింగ్ అనేది ఉండదు అనేది నా అభిప్రాయం. అది ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే మనం డెడికేటెడ్గా వర్క్ చేసినప్పుడు ఎవరు ఏం చేయలేరు. మనం అనుకుంటాం మన వైద్య శాఖని అందరు చిన్న చూపు చూస్తున్నారు అంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేసేది ఏంటంటే time maintenance. First time maintain చేయాలి, తర్వాత డెడికేటెడ్గా చేయాలి. ఈ రెండు చేసుకుంటే మనం ఖచ్చితంగా మనం బాగు చేస్తాము, మనము బాగుంటాము, ప్రజలు బాగుంటారు, మన మన యొక్క కుటుంబాలు కూడా బాగుంటాయి. ప్రిన్సిపల్ దీంతోనే నేను ఈ ముప్పై సంవత్సరాలు కూడా నేను ఈ సర్వీస్ ఈజీగా చేయగలిగాను, అందరితో చేయగలిగాను. నిర్మల్ జిల్లాలో నాకు ఇదే అనేవాడు ఏంటంటే వసంతరావు సార్ డిఎంహెచ్ఓ ఉండే అప్పుడు నా దగ్గరికి వచ్చేసి నువ్వు ఒక సీతయ్యవయ్యా అని అంటుండే. సీతయ్య అంటే నువ్వు అన్నది కూడా నువ్వు ఏది చేయాలనుకుంటావు అది చేస్తావు అని అంటుండే. తర్వాత మన ఈ సారు ఎవరు doctor Dhanraj sir, D M H O sir, ఆ సారు నన్ను అక్కడికి కోవిడ్ టైంలో నన్ను డిస్టిక్ తీసుకున్నారు. చాలా బాగా చేశాను, అంటే నా శాయశక్తిలో పనిచేశాను.
ఓన్ ఫీల్డ్ బిస్సలే నేను దగ్గర చాలా చేసి పడేదానికి మళ్ళీ ఎందుకు అని నాకు వర్షం వర్షం కొడుతుంది. కొద్దిగా దగ్గర. రైట్ అమ్మా, ఇది చూడ. రైట్.
నమస్కారం. నేను వైద్య ఆరోగ్య శాఖలో ఇక్కడ నేను నైన్టీన్ నైంటీ నుంచి ఈ ఈరోజు అంటే రేపు ముప్పై ఒకటి ఆగస్ట్ ఇరవై ఐదు వరకు నేను ఇక్కడ ముప్పై సంవత్సరాలుగా పనిచేసినాను. ఇక్కడ ప్రజలకు అంటే మా అధికారుల సహాయంతో చాలా అంటే నేను వర్క్ బాగా చేశాను. ప్లస్ దీంతో పాటుగా ఒకటేంటంటే నాకు నా సిబ్బంది కూడా అంత సహకరించారు. నేను చెప్పిన దాన్ని కూడా వాళ్ళు చేశారు, పాటించారు. అన్ని విధులలో కూడా నేను పరిపూర్ణంగా చేశాను. ఇది నా యొక్క అధికారుల బలంతోనే నేను చేశాను. తర్వాత ఇంకేంటంటే నా నన్ను ఈ జిల్లా నిజామాబాద్ జిల్లా మీడియా బ్రదర్స్ కానీ పబ్లిక్ కానీ నన్ను ఇంత ఆదరాభిమానులతో చూసినందుకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ ముగించు.